రాజమహేంద్రవరం కృష్ణానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఉదయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతిని సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నగర అధ్యక్షుడు, పీసీసీ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాలేపల్లి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి కాకల జీవితాల్లో వెలుగులు నింపారని, రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తారని తెలిపారు. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారు. సంక్షేమం అంటేనే రాజశేఖర రెడ్డి, పేదవారికి అండగా నిలబడ్డారు. పాదయాత్ర చేసి ఆనాడు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ ను అధికారంలో తీసుకురావడానికి ఎంతగానో కృషి చేశారని గుర్తు చేశారు.
ఇచ్చేయండి ఇచ్చేయండి. ఓకే అండి.
సరిపోద్ది. ఫోటోలన్నీ వేసేస్తున్నాను. నేను కలెక్టరేట్కి వెళ్ళాలని
ఓకే, ఇచ్చేయండి. ఇంకా అలాగే ఇచ్చేయండి అందరూ. ఒకసారి ఒకసారి ఎలా చూడండి అందరూ. ఓకే, ఇచ్చేయండి.
పాపని తీసుకో. ఇలా చూడమ్మా, ఇటు పెట్టండి పాప.
Okay sir. ఇలా ఎదరికి రండి, ఎదరికి. ఓకే. సరే, ఇలా వెనక్కుండా ఎలా ఉండు, కొద్దిగా కొద్దిగా ఎలా ఉండు. ఇంకా జరగాలి, ఇంకా జరగాలి. మధ్యలో ఎడతారు, మధ్యలో.
ఆయన మధ్యలో అడ్డు వస్తున్నాడు. ఈయన పిల్లలు పడాలి.
ఓహో.
రైట్, బిస్కెట్స్ ఇచ్చి.
Okay sir.
నగర కాంగ్రెస్ అధ్యక్షులు 75వ సంవత్సరం రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని నగర కాంగ్రెస్ అధ్యక్షులకి అలాగే వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు విద్యార్థి దశలోంచి రాజకీయాల్లో ఉంటూ 78లో ఎమ్మెల్యే అయ్యి రెండుసార్లు పిసిసి ప్రెసిడెంట్, రెండుసార్లు ముఖ్యమంత్రి చేసి తెలుగువాడు ఎలాగుంటాడో నేర్పిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. చిరునవ్వుతోటి పంచికట్టు కట్టుకుని ప్రజలకు ఏమి చేయాలని ఆలోచిస్తే ఆరోగ్యశ్రీ పెట్టి ఇవాళ భారతదేశంలో ఆరోగ్యశ్రీ అన్నది రాజశేఖర రెడ్డి పెట్టాక మీడియం ఫ్యామిలీస్ ఎవరన్నా ఉంటే 5 లక్షలు 10 లక్షలకు ఇప్పుడు ఆఫీసులో ట్రీట్మెంట్ చేయించుకున్న రాజశేఖర రెడ్డి గారు. భారతదేశ ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటారంటే ఎంతో సెలవు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు పర్యాయాలు పనిచేసి పేదల పాలిటి పెన్నిధిగా ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలబడి ఈరోజు కూడా రాజశేఖర్ రెడ్డి అంటే సంక్షేమము, సంక్షేమం అంటే రాజశేఖర్ రెడ్డి అనే రీతిలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచి పేదవారికి అనేక మేళ్లు చేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క 70వ జయంతి. ఈ జయంతి కార్యక్రమానికి మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు అనేక మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ చిరస్థాయిన పేరు సంపాదించుకునే నాయకులు కొంతమంది మాత్రమే. ఆ కోవలో చెందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఆ రోజు రాష్ట్రంలో అలా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రెండు పర్యాయాలు కేంద్రంలోని రాష్ట్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి గొప్ప రాజకీయ వేత్త రాజశేఖర రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయనకు మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మరొక్కసారి నివాళులర్పిస్తూ, రాబో రోజుల్లో ఆయన ఎప్పుడో ఒక మాట అంటూ ఉండేవారు, ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలకు మేలు జరుగుతుందని ఆశించేవారు. మరి ఆ రకంగా ఆయన యొక్క ఆశయాన్ని మనం నెరవేర్చి తద్వారా ఆయనకి ఘన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉందని, కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రాబో రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేయటానికి తమ శక్తివంత లేకుండా కృషి చేయాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, జోహార్ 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 జోహార్.